ఇల్లు అలకగానే పండగ కాదన్నట్లు ఏదో చేయడమైతే చేశాను, కానీ దీనికి ఏం పేరు పెట్టాలో తెలియట్లేదు. ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వంటకి నామకరణం మీరే చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రోజు సాయంత్రం చాలా వర్షం పడుతుంది, ఆకలి వేస్తుంది, ఏమైనా తిందామా అని కిచెన్లోకి వచ్చా. కిచెన్లో చూస్తే ఏం కనిపించలేదు. డబ్బాలన్నీ వెతికే అందులో చూస్తే మైదా పిండి కనిపించింది. సరేలా ఇంకేమైనా ఉంటాయేమైనా చూస్తే ఒక్క ఆలుగడ్డలు తప్ప ఇంకేమీ కనిపించలేదు. చేసేది ఏమీ లేక ఏదో ఒకటి చేద్దాంలే అని ఒక కప్పు మైదా పిండి తీసుకొని వాము, ఉప్పు, టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టుకు పక్కన పెట్టుకున్నా. బంగాళదుంపలు తీసి ఉడకపెట్టి కొబ్బరికాయ కోరుకునే కోరంతో మెత్తగా కోరుకున్నా. ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, తగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక మసాలా ముద్దలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నా. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండితో చపాతీలా ఒత్తుకొని చపాతీలా ఒత్తుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకున్నా. అలానే వేసేస్తే బాగుండదు ఆయిల్లో అని ఏదో అందంగా కనిపించాలని ఫోర్క్ సహాయంతో ఇలా చేసుకున్నా. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి వేయించుకున్నా. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.